ఇచ్చింది కాదండి.
అట్లనా?
ఆ కాలు పట్టుకుంటే మన బొందితో కైలు చెప్పు పోనా?
ఆమె కాలు పట్టుకుంటే అదిగా అదిగా చెప్తుందా? అదా నీ అవ్వ పిచ్చిది నడతానం చేసిందో దాని దగ్గర ముత్తు ముత్తు వాసన, గదర్ గదర్ వాసన. కానీ ఎవరు అదిగా చెప్పకుండా కానీ సంతానం దొరికింది కదా, కొడుకున్న బిడ్డల కంటావు కదా, చలో మన ఊరు కళ్ళపురి పక్క వెళ్ళిపోదాంపా.
దొరికింది కంట. గొడ్డు నిండా దూరమైంది, కళ్ళ కడుపు దగ్గరైంది, రావయ్య ఏనాడు మన రాజ్యం వెళ్ళిపోదామా అని.
అట్లాండు.
ఏ మగధీరా అని భార్య భర్తలు బంగాళ కొలువు తీరినారు. అరే రగులుతున్నది తెలంగాణ రాయేసుడారా, కదులుతున్నది ప్రజా ఉద్యమం రాయేసుడారేరా. అయ్యో సింగరేణిలో బొగ్గు బావిలో తట్ట సెమ్మసురా సైరన కూతే సమ్మెగట్టరా. బల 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 బల
మన బోధ
అరే మంచి రాలా మర్రవాడరా రాయేసుడారా, బెల్లం పెల్లి బల్లమాయరా రాయేసుడారా. అరే హనిగ మనిగిన కోరికేకలై ఎలువు రవ్వలై కోరికేకలై బలము తీసరా. బల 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 గోదావరి కని గుడ్డలెత్తరా రాయేసుడారా, బెల్లం పెల్లి బల్లమాయరా రాయేసుడారా. అరవే కొమరం భీముని కొయ్యారడివికి ఇంద్రవెల్లికి ఇప్ప చెట్టుకు ఇమ్మది తెలిపే బల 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 వెయ్యి గురువుల మర్రి విలసరా రాయేసుడారా, ఒకటో రెండో బలిదానాలు రాయేసుడారా. అరే భారీ ఓగా భరతనాటరా రామ రామ, అరే భవనాల బాట పట్టిన రామ రామ.
కానడుదుడు రాదు ఎలమ కోటయ్యా, అమ్మవారు నాగమ్మ దేవి వాళ్ళ ఊరు కళ్ళపురి పట్టమైన ఇక కల్లెడపూరి పట్టమమ్మ రారా, వాళ్ళు చేరా వచ్చినారు రారా. భార్య భర్తలు వారు ఉంటే భవనాల ముందుకు వచ్చారు. దాసి
ఓ
ఇక రాయిగా రా, ఏం చేస్తానవే
ఓ ఇప్పుడే ఇప్పుడే జలములో జలకాలు ఆడతానా?
జలంలో అంటే ఏమన్నట్టు
జలకాలు ఆడతాను. బట్రాయికి చేసి బాత్రూంలో కూర్చొని స్నానం చేస్తాను.
బట్ట ఇక్కడ ఇచ్చేసా.
స్నానం చేస్తాను అన్నమాట.
ఓ నేను పిలిచిన అచ్చేవారికి వచ్చావు కట్టుకున్నా కదా లంజమాట ఇంటి మొక్క నేనున్నా.
ఓ నేనైతే కరెంట్ ఇప్పుడే కరెంట్ పోయింది, ఇక నల్ల బంద్ అయింది. కరెంట్ పోయింది, నల్ల బంద్ అయింది. ఇటు సిందిర మళ్ళీ మళ్ళీ కట్టుకోనని ఇక ఈనాడు పేపర్ కొనుక్కుని ఇలా కూర్చో.
గన్లు ఎవడేసిండే పేపరు ఎవడైతే గేటు ముంగట ఎత్తాడు, లేకపోతే ఇంటి ముంగట ఎత్తాడు. గా బాత్రూమ్ ఎవడెత్తాడే పేపరు?
ఓయ్యా పేపర్ నేనే ఇచ్చిన, ఇంటి ముందర పోయినా పేపర్ అని నేనే అన్నా, ఓ అని ఆ అన్నది, ఆ ఓ అన్న కన్నా ఇట్లా వేసిన, బాత్రూంలో వేసిన
ఎవరా నువ్వు ఎట్లా వేసినావురా? అది బాత్రూంలో అంటే దబ్బన రేపు బెడ్రూమ్లో అంటది.
అన్నయ్య కన్నులో పడతా.
అదే బెడ్రూమ్లో అంటే అంటారు. ఇక రా ఇక రా ఇక రా ఇక రా.
అత్తాడా గల్లున్న గల్లుల్లా గారెల్లే కావాలా, గల్లున్న గల్లున్నా మామిడి కిందారో
అబు ఎన్ని
లడ్డు అరమోరా
బాబా నువ్వు వెయ్యి రూపాయలు ఇచ్చి రమ్మన్నారు పోరగాళ్ళు.
మీరయ్యాను వెయ్యి రూపాయలు.
నువ్వే ఇయ్యాలి.
అరమోరా ముందు కట్టేరా బాబాజీ బిడ్డారా కదవ గదారా.
దాసి నా కొరక ముక్కు పుల్లలేడు చేసిన
నీ కొరకు చూస్తాను. నువ్వు ఎప్పుడు వస్తారు అని వాళ్ళే కమరోలు.
గుర్తుపట్టుకున్నావు.
అందరూ అవసరానికి కడి చేస్తాను, కంపరెంట్ కడి.
కమరోలు కుట్టాము అవసరంలా ముక్కు పూల చిన్నగా ఎత్తారు, మళ్ళీ దిమ్ము ఊసిపోతాం. అందుకే ఏమారడం అని కమరోలు అయితే టైట్ పెడతారు.
వాళ్ళైతే గట్టిగా చేస్తారు. కానీ దాసి ఊళ్ళో ఉన్న పిల్లలు పెద్దలు కాపులు కరణాలు కమ్మిలు అట్ల వాళ్ళు అవసరం వాళ్ళు గొల్ల వాళ్ళు తెలుగు వాళ్ళు గవల వాళ్ళు సాల సాకలు మంగలు మాది కుమ్మరి కమ్మరి కులాన పద్దెనిమిది యావాజనుల మంది బాగున్నారా బిడ్డ?
అందరూ బాగానే ఉన్నారు.
ఎందుకొరకు అంటే ప్రజలు లేని ప్రపంచం లేదు, ప్రపంచం లేని ప్రజలు లేరు.
మా యారాలు ఈయనే
బాగున్నాడా మరి?
ఉన్నాడు, మా బావ ఉన్నాడు ఉన్నాడు ఉండలే బాగున్నాడు.
నేను
వాళ్ళు చెప్పరాదు ముందుగా.
నువ్వే భయపడతాను రా మా యారాలు.
ఆరాలు ఒక్క తీరే ఉన్నారుగా.
ఏ మరి కాదమ్మా, యారాలు ఏమైతే పెద్దారాలే బాగున్నాడా?
పెద్ద ఆరాలా సార్? ఎందుకు పోతావా?
ఇంట్లో పోదామని.
కానీ దాసి ఓ మేము సుధాముప్పది మూడు కొట్ట దేవతలు పూలి ఎత్తే ఆ బీబీనాచారి నా భార్యకు సంతానం ఇచ్చింది. ఉన్నవారు ఏమేమో తింటారు, ఆడవాళ్ళని ఏమరు, ఆడవాళ్ళకి ఎరక. నా భార్య ఏదన్నా కోరుకున్న పలారం చేసి మాత్రం దాన్ని తినబెట్టురు.
అయ్యా నా మాకు మాకు తెలియదా? మాకు తెలియకపోయింది.
సాధు తక్కువ సదురుడు ఎక్కువ, ఇంకా సదురుడు
అయ్యో ఏందండి, నా మొగడని ఎప్పుడు గుర్తాను,
ఎవడు అనుకున్నవే?
నా మిడ్డలు అనుకున్నా. ఏందయ్యా నువ్వు రాజు అవుతుంది, రాజధాని అవుతుంది, ఏమనుకుంటా నువ్వు రాజు?
ఈ ముచ్చట నా భార్య ఇంట్లో ఈ దిక్కు అన్నదాన్ని నువ్వెత్తు అద్దాతోడు పెద్దడా నొల్లి. కానీ ఇంటికాడ పైలు ఈ ఏడుగురి దాసుల చేతుల భార్యనే పెట్టిండు.
సరేనయ్యా.
ప్రజల కట్టం చూడపోతే, ప్రజల ఆప చూడపోతే, ఇన్ని రోజులు బట్టి పిల్లలు పిల్లలు అనే తీర్థయాత్రలు తిరుగు. మరి కానాడు చూడు అన్న భోజనాలు సత్కరించి బొట్టెలు చెప్పి పెట్టుకొని వన్నెలు విశాలపు సమల్లి అచ్చరి వేడికి బయలుదేరినాడు. రాజు ఎలవ కోటయ్యా ఒకనాడు చూడు ఎప్పుడు కత్తిరి వేడికి బయలుదేరినమ్మా. సీతరమణ తనుడా నేరలో నేరలో పాడలు దాటంగా నేరలో నాడు రత్తలు దాటి భోగవాడ పొట్టు సావడి వెళ్ళిండు. ఆమె ప్రేమతోడి కట్టిన పెరగవాడ అడవుల కొట్టు బాలు పొట్టు సావడి మధ్య రంగం రాజులు వేల రాజు కత్తిరి వేటికి వచ్చినాడు. రాజ సింహాసనంలో కొలువు తీరిండు. ఆ ప్రజలందరూ రాజు పోతాడని వచ్చిండు. పరాయలంగా ఆపతున్నోళ్ళు ఆపదడిగిండు, కట్టమన్నోళ్ళు కట్టమడిగిండు. అటువంటి కనుక బాధలున్నోళ్ళు అయ్యో బిడ్డ గిరి కాదు కదా అని సమాధానం చెప్పుకుంటూ ఉండని.
ఏడేడు మేడల్ల కలియేడు మేడల్ల ఆ తల్లి ఎలమ రాగమ్మకు ఇప్పటికప్పటికన్నరే కక్కచ్చిన ఆదాడ కళ్యాణం వచ్చిన దాదాట సంతన ఫలం ఉంటే ఏనాడు ఆగబోదంటారయ్యా. అమ్మవారు ఎలమనాగమ్మకు అమ్మ మదన సుందరి సువర్ణవయ్యారి. అయ్యో మదన సుందరి సువర్ణవయ్యారి రెండే సిగడి ఎల్లరోత పొద్దునేరవయ్యారి. మదన సుందరి ఏందే
చదువుకోవద్దానా? ఈ మొగోళ్ళు అనేసి వస్తారు అన్నీ.
ఆయన నిన్నే చూస్తాను గాయమైతే.
వాడు
అయ్యో మదన సుందరి సువర్ణవయ్యారి మూడే సిగడి ఎల్ల ముద్ద నిండానోరవయ్యారి. మదన సుందరి సువర్ణవయ్యారి. అయ్యో నలిగే సిగడి ఎల్ల నవసందురాయేరవయ్యారి. అయ్యో మదన సుందరి సువర్ణవయ్యారి ఐదే సిగడి ఎల్లవో.
నువ్వేనా మనిషివేనా? వంద కింద దాకా పడితే మన అసలే పాలిచ్చే బండలాయే. పాలిచ్చే బండలు అంటే ఎప్పుడన్నా వేసుకున్న మొఖమేనా? మా బాత్రూంలో పో మెరుస్తానే కక్కవా కక్కు గబ్బు సూపు
ఆ పోయే పారవై పారవై
ఓ పార్వతి ఏమవుతుంది? కక్కిన తర్వాత ఆరు రోజుల ఆకలే కాదట.
ఇక రావు.
సమ్మగున్నదావా?
అమ్మా మదన సుందరి సువర్ణవయ్యారి నిన్న మొన్నటోల నిలలేకపోతీరవయ్యారి.
యారి మదన సుందరి సువనవయ్యారి నువ్వు కరువు కాకు ఓకరించాకే రవయ్యారి. యారి మదన సుందరి సువనవయ్యారి మంద మామిడి పండ్లు కోరి తెస్తాను రవయ్యారి. యారి మదన సుందరి సువనవయ్యారి గొంగూర పచ్చేడ నూరి పెడతాను రవయ్యారి.
ఇది బాగా నూరుతానుగా.
యారి మదన సుందరి సువనవయ్యారి మైదాకు ముద్దలు మరి మరి రాజా దొరసాని. గింత గింతే పెద్ద అద్దు, గింత గింతే ఉండాలి.
ఓ దాసి, మైదాకు ముద్దలు తినమంటారు.
ఏందవ దొరసాని?
మరి మరి మైదాకు ముద్దలు ఎందుకు తినాలి? తింటే ఏనాడు ఏమైతుంది దాసి?
ఓ గిట్టున్న వాళ్ళు మైదా ముద్దలు తిన్నారనుకో, పుట్టబోయే పిల్లైనా పిల్లగాడైనా ఎర్రగా దొండ పండులు నీ ఓలు నా ఓలు పుడతారవ్వా.
అగో మైదాకు ముద్దలు తింటే ఎర్రగా దొండ పండు లెక్క ఉడతారంటే ఈ లవ్వేమో తిన్నది గింత కర్రగా ఉన్నాడు, ఈ లవ్వేమో తిన్నది గింత చెడ కర్రగా ఉన్నారు వీళ్ళు.
మేము కర్రెగున్నామంటే మావ కడపలా నేనున్నప్పుడు మావ బాగా చీడికించలాగిందట.
మావ బొంత పురుగులు పుచ్చిందట.
ఇక మావేమో పెద్ద డబ్బరి అలనేడు వల్లే బుక్కిందట.
మావ చీకట్లో సిలిండర్ తాగిందట.
వీళ్ళవ్వ చీకట్ల చిల్లర అయిన కాడికి వెళ్ళి లంచగడ కర్రెగా రైలు బొగ్గునట్టున్నాడు. మరి మీ అవ్వలేం తిన్నారు, మీరు ఎర్రగున్నారు, ఎర్ర బుజ్జమ్మలు.
ఎర్ర బుజ్జమ్మలు.
మా అమ్మ బొంబాయి మిఠాయి తిన్నది.
ఇంకా నయ్యా బొమ్మాయినా ఉంచుకోలే.
అయితే మావలే మంచోళ్ళు.
దేవతలు అనుకోవాలి.
బొంబాయి మిఠాయి తిన్నది.
అయ్యో మదన సుందరి తోవయ్యారి తొమ్మిదేసి గడియల్లతో వరడు వారాగరాదు.
దాని
రామ రామ రఘు రామ దేవా,
ఓర్చుకోవాలవా?
అయ్య రామ అయ్యో రామ,
అయ్యయ్య రామా, మెల్లగా మెల్లగా
అమ్మమ్మ నేను తాళలేను.
ఓర్చుకోవాలి, ఓర్చుకోవా
అయ్యా ఓయమ్మ నేను తాళలేను.
పాడువాడ ముత్తు ముత్తు వాసన వస్తాను లంచకుండా ఊరిక కొడతాను.
నీకేమరా పందిస్తున్నారా గుంజిగా?
ఓనాడు బిడ్డు కొప్పేనా కొలగొల పెట్టా.
నీకేమరు కదా పందిస్తున్నారా? ఇది నాటేసుడా? ఇది
అమ్మా ఎంత రంగుల పిల్లవమ్మా, నా ఎదురు ముకెక్కేనే కొమ్మ.
అమ్మా.
ఓ దాసి,
కట్టం పడగానే గింతగానం కట్టం ఉంటుందా? మేము కన్నప్పుడు గింతగానం కట్టం ఉందా? పద్దెరు పోయి పది మందిని కన్నా, నాటే పోయి నలుగురిని కన్నా, ఇల్లు అవుతా అంటే ఇద్దరిని కన్నా, ముగ్గెత్తా అంటే ముగ్గురిని కన్నా.
ఏరేని పోరాళ్ళు మరి ఇక నువ్వు ఆదివారం పరకలంగా పోవాల్సిందే.
ఎక్కడ పుట్టినా అక్కనే పెట్టుకుంటా వచ్చిన. ఎమ్మడి ఉంటే ఆరాటం అయితే ఎక్కడ పుట్టినా అక్కనే అయింది.
ఎందుకురా నీ అంగ పాడువాడు నీ అంగ చదవయ్యా.
అయ్యో పాల కావలయ్యారమ్మా, నాకు పట్టిదాయి అరే కొమ్మ.
అమ్మా
అయ్యో పాల కావలగాయరమ్మా, అమ్మా ఇంత చేసిన పురుషుడమ్మా.
ఇన్నే ఉన్నాడు. అయ్యో ఈయననే
ఓ దాసి,
అదోడు చేసాడు కూతుడు, ఆయనకి ఏమన్నా అటు ఒరిగిండు, ఆయనకి ఏమనుంది? ఆడు ఒరిగిండు.
ఓ మంద
ఓ మందనడా, ఓ మాకరడా
బొడ్డమ్మ కూర్చున్నాడు.
కూర్చున్నాడు ఆయన.
చేసిండు.
అయ్యో ఇంత చేసిన పురుషుడమ్మా, ఇప్పుడు ఆయన కొమ్మ.
చూడమ్మా
హరరే ఇంత చేసిన పురుషుడమ్మా.
చూసుకోరా
అమ్మా ఎంత ఓ దాసి,
ఓ రాముల ఓ దేవుడు మొక్కుతానా ఏముండాల రాజన్న ఎక్కడున్న బాధ్యతలు తల్లి పిల్ల చల్లగుంటే మా డోలు కొట్టేయక ముత్య పిల్లలు తీసుకుపోయి ఎవడల కాడ దానికి తాను మోచంలో దారుణం చేసుకొస్తా.
ఓ దాన్ని దారుణ వేసి నువ్వు నాతోర్రా.
ఓ కొంచెం నీకు వచ్చేం చేయాలి రాను.
అయ్యా దీపం పెడతాను అన్ని పెడుతూ అంతే.
అయ్యో నీకు సెలవు కదురా ఇప్పుడు ఓ నేను ఉట్టుచ్చ కదరు దారా కొంచెం సెలవే తాను.
తెల్లరంగా చెల్లావు పెన్నాను ఉత్సవం పడవరా.
అమ్మా ఎంత రంగుల పిల్లవమ్మా, నా ఎదురు ముకెక్కేనే కొమ్మ. అయ్యో ఎంత రంగుల పిల్లవమ్మా. ఓ దాసి,
ఓ రాముల ఓ నాకీ కట్ట వస్తా పెళ్లి కాగా నా మొగుడికి ఆపరేషన్ చేయించిన.
ఆ
అగో కాలు కాలు వస్తున్నాడు ఆయన నా అమ్మగడే.
ఏడే నీ మగడు?
అవి కనబడితే ఎదురుగా నా మొగుడు.
ఆయన ఆయన పేరు ఏం పేరు?
ఆ పట్టుకుత్తుల పర్వతాలు పర్వతాలు.
పట్టుకుంటారా? వాళ్ళ అవయ్య పెట్టిర్రా?
ఏ నేను పెట్టుకున్న పేరు అది పట్టుకుత్తుల పర్వతాలు.
ఏం పేరు? మరి నీ పేరు ఏం పేరు?
బక్క పిల్లల భారతం.
ఏ నీ మొగ నీకు పెట్టిందా పేరు? మీ అవయ్య పెట్టే పేరా?
నాకు పెట్టిన లేదు ఆయన నాకు పెట్టిన పేరు బక్క పిల్లల భారతమ్మ అంటే మస్తు నువ్వు మంచి కలుతని పేరు అని ఇక ఆయన పెట్టిన బక్క పిల్లల భారతమ్మ అంటే ఓ
ఏమని? మరి దబ్బనా నీ కొడుకులు అడిగత్తే ఎట్లనే?
ఏ నా మొగని కొడుకు అనిపిస్తా ఎక్కడ కానీ బిడ్డకత్తే నడిగారు అతి పన్నెండు గంటలు ఎత్తాడు.
మరి దబ్బన నీ మొగడికి బిడ్డలు అడిగత్తారు.
దగ్గర అన్న బిడ్డ అంటాడు, ప్రేమ పెద్ద బిడ్డ అనిపిస్తాడు.
అవో ఇంకా ప్రేమ కూడా ఉన్నదా?
మస్తు ప్రేమ ఆయన. మా లవ్ మ్యారేజ్ ఆయన. ఇక ఆయన సంబరం ఉన్నప్పుడు సారకాకి అంటాడు.
అబ్బో ఇంకా సంబరం కూడా మీకు?
ఓ మస్తు సంబరం. ఏ ముద్దుగా నా గద్ద నా గద్ద నా గద్ద నా గద్ద నా గద్ద
మొన్న గద్దో గద్ద రాజు నువ్వు అన్నది. అవును అనుకుంటా.
అంటాడు నా గద్ద.
అయ్యో ఎంత రంగుల పిల్లవమ్మా, నా ఎదురమ్ముకెక్కెనే కొమ్మ. అయ్యో ఎంత రంగుల పిల్లవమ్మా.
ఎటు పోదామే?
మస్తాని వాడవే మసాలా తీసుకురా దాన్ని.
మంత్రసాని పోదామా? గాని అడుగుతున్న వెళ్ళిపోదామని ఎవడమమ్మా మంత్రసాని వాడల వస్తారే నావో వెన్నెలకు వచ్చిన జొన్నల బండ్లు నగాదారులు జొన్నల బండ్లు నగాదారులు ఆ వెన్నెలకు వచ్చిన జొన్నల బండ్లు నగాదారులు జొన్నల బండ్లు నగాదారులు.
ఆ సన్నాల పనులు కాదు అన్నల బండ్లే నగాదారులు, అన్నల బండ్లే నగాదారులు. ఆ అన్నాల పనులైతే వంగి మొక్కేరా నగాదారులు, వంగి మొక్కేరా నగాదారులు. ఆ వంగి మొక్కకు చెల్లె ఆడిబిడ్డవే నగాదారులు, ఆడిబిడ్డవే నగాదారులు. ఆ చిన్న నాకొక్క చీర పెట్టిండే నగాదారులు, చీర పెట్టిండే నగాదారులు. ఆ చిన్న పెట్టిన చీర చినిగిపోయిందే నగాదారులు, కుక్క పడ్డదే నగాదారులు. ఆ నడపన్న నాకొక్క నగ పెట్టిండే నగాదారులు, నగ పెట్టిండే నగాదారులు. ఆ నడపన్న పెట్టిన నాగ నాడ వేయిందే నగాదారులు, నిడ వేయిందే నగాదారులు. ఆ పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండే నగాదారిలో, పెయ్యనిచ్చిండే.
బర్రె పాడు కానీ ఎదగచ్చింది గొడ్డ దగ్గర కొట్టాలి.
వారి వారి బయట దేనికి వచ్చింది?
ఎదగచ్చింది గొడ్డ దగ్గర కొట్టాలంట.
అదే మీ ఊళ్ళో దున్నపోతులు లేవా?
ఒక్క దున్నపోతున్న కానీ సచ్చి.